హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో టేస్టీ అండ్ హెల్దీ స్వీట్ రెసిపీని చూపించబోతున్నానండి. ఈ ప్రసాదాన్ని గోధుమ రవ్వ ఇంకా బెల్లంతో చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. పండగలప్పుడు దేవునికి నైవేద్యంగా చేయాలనుకున్నా లేదంటే స్వీట్ తినాలనిపించినా చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు ఇంకా కిస్మిస్లను ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న నేతిలోనే ఒక గ్లాసు ఎర్ర గోధుమ నూకని తీసుకోవాలి. ఇందులోనే బన్సీ రవ్వ అని కూడా ఉంటుందండి, అది కొంచెం డార్క్గా ఉంటుంది. ఈ ప్రసాదం ఇంచుమించు అన్నవరం ప్రసాదం టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ ఎర్ర గోధుమ నూకని కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఏ గ్లాస్ తోటైతే ఎర్ర గోధుమ నూక తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 3 గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. ఈ రవ్వ అంతా ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 3 లేదంటే 4 విజిల్స్ రానివ్వాలండి. రవ్వ అనేది సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఏ గ్లాస్ తోటి అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 1.5 బెల్లాన్ని తీసుకోవాలి. ఇదే ప్లేస్లో మీరు పంచదారతోటి కూడా చేసుకోవచ్చండి. బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకుని ఫిల్టర్ చేసుకుని ఆ వాటర్ని ఈ రవ్వలో వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. ఈ ప్రసాదం చాలా టేస్టీగా ఉంటుందండి. కుక్కర్లో 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో మీరు కావాలనుకుంటే మరో పావు కప్పు నుంచి అరకప్పు వరకు నెయ్యి వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను యాలకుల పొడి, చిటికెడు పచ్చహారతి కర్పూరం వేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు ఇంకా కిస్మిస్లను వేసుకుని కలుపుకోవాలి. ఇందులోకి మీకు కావాలనుకుంటే సన్నగా చాప్ చేసిన బాదం పలుకులను కూడా వేసుకోవచ్చండి. అంతే, ఎంతో సులభంగా గోధుమ రవ్వ ప్రసాదం రెడీ అయింది. చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.